హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వేమన శతకాల గురించి తెలుసుకుందాము. తెలుగు ఇది అందరికీ ఉపయోగపడుతుంది. కర్ణాటక, తర్వాత వచ్చేసి తెలుగు, తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, తర్వాత తమిళనాడు గవర్నమెంట్లో తెలుగు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను సజ్జనుండు పలుగు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వచ్చేసి అల్పుడు అంటే బుద్ధి తక్కువ కలిగినటువంటి వాడు, వాడికి బుద్ధి అనేటువంటిదే ఉండదు. చాలా బుద్ధి తక్కువతో కూడినటువంటి వాడు ఎప్పుడు వచ్చేసి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడనమాట. అంటే నేను అలాగా, నేను అలాగా, నేను ఇలాగా అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. తన గురించి తానే గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడనమాట. మంచి బుద్ధి కలిగినటువంటి వాడు తగినంత మాత్రమునే మాట్లాడతాడు. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతాడు, అంటే మితముగా మాట్లాడతాడు అనమాట. వచ్చేసి బుద్ధి తక్కువ కలిగినటువంటి వాడు ఎక్కువగా తన గురించి తానే చెప్పుకుంటూ ఉంటాడు. అదే బుద్ధి కలిగినటువంటి వాడు తన గురించి తాను చెప్పుకోడు అనమాట. చాలా మితంగా మాట్లాడతాడు. కంచు మ్రోగునట్లు కంటే కంచు మ్రోగునట్లు అంటే కంచు మోత మోగించినప్పుడు ఎట్లా కొడుతుంది, సౌండ్ బాగా ఎక్కువగా వినిపిస్తూ ఉంటుందన్నమాట, శబ్దం ఎక్కువ చేస్తుంది. అదేవిధంగా అదే బంగారాన్ని కానీ మోగించామనుకోండి, అది మోగుతుందా? మోగనే మోగదు, శబ్దం అనేటువంటి రాదు. ఆ విధంగా బుద్ధి తక్కువ కలిగ వానికి తర్వాత కంచుతోనూ సజ్జనుడిని ఆ యొక్క బంగారంతోనూ పోల్చడం జరిగింది. వేమన పోల్చాడు. సో ఈ యొక్క వేమన శతకాలని చదవడం వలన మనకు జీవితంలో ఏమైనా మార్పులు చేర్ అంటే మనము ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము. ఆ విధమైనటువంటి తప్పులను సరిదిద్దుకునే దానికోసంగా ఈ యొక్క వేమన శతకాలని కానీ మనము చదివినట్లయితే ఎంతవరకు మనకు ఒకరవ మన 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 యొక్క నడవడికను కూడా మార్చుకోవచ్చు, మార్చుకునేదానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఉప్పు కప్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు చూడండి, మనం వచ్చేసి ఉప్పుని కర్పూరాన్ని పక్క పక్కన పెట్టి చూడండి, రెండు తెల్లగానే ఉంటుంది, ఒకే విధంగా ఉంటుంది. కానీ దాని యొక్క దాని యొక్క వస్తువు యొక్క విషయం వేరువేరుగా ఉంటుంది. కానీ దాన్ని పరిశీలించినట్లయితే వాటి యొక్క రుచులు కూడా వేరువేరుగా ఉంటుంది, అది చేసేటువంటి పనులు కూడా వేరువేరుగా ఉంటుంది. అదేవిధంగా మానవులందరూ ఒకే విధంగా ఉండరు. కొంతమంది వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు, కొంతమంది బుద్ధి తక్కువతో ప్రవర్తిస్తూ ఉంటారు, కొంతమంది బుద్ధి ఎక్కువతో డంబాలు చెప్పుకుంటూ ప్రవర్తిస్తుంటారు. సో మానవులందరూ వచ్చేసి ఒకే విధంగా ఉండరు, మనుషుల్లో చాలా తేడా ఉంటుంది. మానవులలో గొప్పవారి లక్షణములు వేరుగా ఉంటుంది అని భావము. ఇప్పుడు వచ్చేసి అన్నదమ్ములలోనే వచ్చేసి చూడ్డానికి ఒకేలాగా ఉంటారు, కానీ వారి యొక్క పోలికలు ఒకేగా ఉంటుంది, కానీ వారి యొక్క ప్రవర్తన చాలా మారు మారుగా ఉంటుందన్నమాట. గంగిగోవు పాలు గరిటెడైన చాలు కుడినై కుడివైపు కుడి వేడైన నేమి కరము పాలు సారీ కడివి కడివెడైన నేమి కరము పాలు సారీ భక్తి గలుగు కూడు పట్టెడైన చాలు విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు ఒక గరిటున్నే చాలన్నమాట. అది ఎంతో శ్రేష్టమైనటువంటిది, ఆరోగ్యానికి మంచిది. అదే వచ్చేసి క కడివిడైన పాలు అంటే ఒక గంగాళం నిండా వచ్చేసి ఆ పాలు, ఏ పాలు కరము అంటే వచ్చేసి గాడిద పాలు. గాడిద పాలను తీసుకొచ్చి ఒక అండాలం నిండుగా గంగాళం నిండుగా తీసుకొని వచ్చి మనకు ఇచ్చినారనుకోండి, అది తాగబుద్ధి అవుతుందా? తాగబుద్ధి కాదు. సో భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. సో భక్తితో కూడినటువంటి, ఇప్పుడు ఎవరైనా భోజనానికి పిలిచారనుకోండి, భోజనానికి పిలిస్తే కొంతమంది వచ్చేసి భోజనానికి పిలిచి ముఖాన్ని చూపిస్తూ ఉంటారు. కొంతమంది వచ్చేసి ఎందుకు పిలిచామా అన్నట్టుగా ముఖాన్ని పెట్టుకొని మనకు వడ్డిస్తూ ఉంటారు. సో అలాంటి దగ్గర మంచిది కాదు. సో ఇక్కడ ఏంటంటే ఓ వేమన, మంచి ఆవు పాలు కొంచెమైనా ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ కడవ నిండా అంటే కడవ నిండా అంటే వచ్చేసి ఒక కుండ నిండా లేకపోతే ఒక ఒక బిందె నిండా వచ్చేసి గాడిద పాలు ఉంటే అవి దేనికి పనికి వస్తుంది, ఎవరికి ఉపయోగం అనేటువంటిది ఉండదు. భక్తితో సంతోషముతో పెట్టినటువంటి భోజనము కొద్దిగా అయినా చాలు, మనము కొద్దిగా తిన్నా కానీ చాలన్నమాట. సో భక్తితో కొట్టిన ఇచ్చినటువంటి పాలు సారీ భక్తితో ఇచ్చే చేసినటువంటి భోజనము అంటే ఇచ్చినటువంటి భోజనము మనకు ఎంతో మేలుని కలిగిస్తుంది. అక్షమాల పూసి అలసట చెందక కుక్షి నింపుకొనుట కొదవ కాదు, పక్షి కొంగ రీతిపై జూపు లేదొక లేదొకో విశ్వదాభిరామ వినురవేమ. చేపలను తినుటకు కొంగ మీదుగా చూచుచూ జపము చేస్తున్నట్లుగా ఉంటుంది. అంటే నటన చేస్తూ ఉంటుంది. అంటే నటన చేస్తూ నేనేదో భక్తురాలు మాదిరిగా వచ్చేసి ప్రవర్తిస్తూ ఉంటుందన్నమాట కొంగ, ఏది చేపలను పట్టడం కోసం. కొందరు జపమాలను ధరించి జపమును ఎడతెగక చేయుచున్నట్లు ఉండుట కేవలము తమ పొట్టల కొరకే కానీ వేరు ఒకటి కాదు. సో వీళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా వచ్చేసి ఏదో మనం ఏదో పూజ చేస్తున్నట్టు జపం చేస్తున్నట్టు మేము ఇట్లా మేము అట్లా అని చెప్పేసి కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని నమ్మకూడదు అని చెప్పేసి ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్పడం జరిగింది. అనువుగాని చోట నదికుల మనరాదు, కొంచెం ముందు టెల్ల కొదవగాదు, కొండ అద్ది కొండ అద్ద మందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మనకి తగని ప్రదేశంలో అంటే మనము ఎంత చెప్పినా వచ్చేసి మనల్ని వచ్చేసి ఈసడించుకునేటువంటి వ్యక్తుల దగ్గరకు వచ్చేసి మనం గొప్పవారమని ఎక్కువ అని అనుచు అనుట మంచిది కాదు. ఇప్పుడు వచ్చేసి అలాంటి ప్రదేశాలకు వెళ్తాము, కొంతమంది నీచులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు. ఆ యొక్క దుర్మార్గుల ముందు మనం గొప్పవారమని చెప్పుకోవాల్సిన అవసరం లేదనమాట. మనకు గల గొప్పతనము ప్రదర్శించకపోయినను మాత్రాన మన గొప్పతనము ఎక్కడికి పోదు. కాబట్టి ఏమి భంగం వాటిల్లదు. ఎలాగంటే ఒక ఉదాహరణ చెప్పడం జరిగింది. కొండ చాలా పెద్దది, మనం గమనించుంటాం, కొండలు చాలా పెద్దవి. కాబట్టి కొండ ఎంత పెద్దదైనా సరే అద్దములో చూపించినప్పుడు ఏంగా ఉంటుంది? చిన్నదిగా ఉంటుంది ఒక కొండ. అంత మాత్రాన అద్దంలో వచ్చినంత మాత్రాన కొండ చిన్నదైపోదనమాట. కాబట్టి దుర్మార్గుల దగ్గర మనము ప్రవర్తించడం వచ్చేసి ఎంతవరకు మనము గొప్పవారమని చెప్పకుండా ఉంటేనే మంచిది అనేటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది.